పార్ట్ 1. లా ఆఫ్ అట్రాక్షన్ పునాదులు. The foundations. Law of attraction LOA అనేది ఒక శక్తివంతమైన నియమం. ఈ పునాదులను సరిగ్గా అర్థం చేసుకుంటేనే మిగతా టెక్నిక్లు మీకు పూర్తి స్థాయిలో ఉపయోగపడతాయి. గురుత్వాకర్షణ నియమం, లా ఆఫ్ గ్రావిటీలాగే ఈ ఆకర్షణ నియమం కూడా ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది, మీరు నమ్మినా నమ్మకపోయినా. 1. లా ఆఫ్ అట్రాక్షన్ LOA అంటే ఏమిటి? Law of attraction, what is it? LOA అనేది విశ్వంలోని ఒక ప్రాథమిక సూత్రం. దీని మూల సూత్రం ఒక్కటే: సమరూప శక్తి సమరూప శక్తిని ఆకర్షిస్తుంది. Like attracts like. వివరణ: మీరు నిరంతరం మీ ఆలోచనలు, భావాలు మరియు నమ్మకాల ద్వారా ఒక ప్రత్యేకమైన శక్తి తరంగాన్ని, ఎనర్జీ ఫ్రీక్వెన్సీ, విశ్వంలోకి పంపుతూ ఉంటారు. మీరు ఏ తరంగాన్ని పంపుతారో అదే తరంగానికి సరిపోయే వ్యక్తులు, సంఘటనలు మరియు అవకాశాలను మీ జీవితంలోకి తిరిగి ఆకర్షిస్తారు. మీరు సంతోషంగా ఉంటే మీరు సంతోషాన్నిచ్చే సంఘటనలను ఆకర్షిస్తారు. మీరు భయంగా లేదా లోటు, ల్యాక్ భావంతో ఉంటే మీరు మరింత భయపడటానికి లేదా లోటును అనుభవించడానికి కారణమయ్యే పరిస్థితులను ఆకర్షిస్తారు. లోఏ యొక్క విజయానికి మూడు అంశాలు అవసరం. కేవలం ఆలోచించడం మాత్రమే లో కాదు. ఈ మూడు అంశాలు ఒకే సరళీకృత మార్గంలో అలైన్మెంట్ ఉండాలి. 1. ఆలోచన, థాట్. మీరు కోరుకున్న దాన్ని స్పష్టంగా నిర్ణయించడం. 2. భావం, ఫీలింగ్, ఎమోషన్. మీ కోరిక నెరవేరినప్పుడు వచ్చే భావాన్ని ఇప్పుడే అనుభూతి చెందడం. గమనిక: మీ భావమే మీ శక్తి తరంగాన్ని నిర్ణయిస్తుంది. 3. చర్య, యాక్షన్. ఆ భావాలకు అనుగుణంగా స్ఫూర్తితో కూడిన చర్యలు తీసుకోవడం. 2. మానసిక శక్తి మరియు తరంగం, mind power and frequency. LOA యొక్క మెకానిజం మన మనస్సుపై ఆధారపడి ఉంటుంది. మన మనస్సును రెండు ప్రధాన భాగాలుగా అర్థం చేసుకోవడం ముఖ్యం. ఆ. చేతన మనస్సు, కాన్షియస్ మైండ్. ఇది తార్కికమైనది, విశ్లేషణ చేసేది. మీరు ఏది కావాలని అనుకుంటున్నారో నిర్ణయించేది ఈ భాగమే. ఉదాహరణకు, నాకు కొత్త ఇల్లు కావాలి అని ఇది నిర్ణయిస్తుంది. ఆ. ఉపచేతన మనస్సు, సబ్ కాన్షియస్ మైండ్. ఇది మీ నమ్మకాలు, అలవాట్లు, భావోద్వేగాలు మరియు పాత జ్ఞాపకాలకు నిలయం. ఇది తర్కాన్ని అర్థం చేసుకోదు, కేవలం పునరావృతం మరియు భావాలను మాత్రమే అర్థం చేసుకుంటుంది. ఎల్ఓఏలో మీ కోరికలను నిజంగా విశ్వంలోకి శక్తి తరంగంగా ప్రసారం చేసే శక్తి కేంద్రం ఇదే. ముఖ్యమైన విషయం: మీరు చేతన మనస్సుతో రోజుకు ఒకసారి నేను ధనవంతుడిని అని చెప్పినా, మీ ఉపచేతన మనస్సులో డబ్బు సంపాదించడం చాలా కష్టం అనే నమ్మకం నిండి ఉంటే, ఉపచేతన మనస్సు యొక్క శక్తి తరంగమే శక్తివంతమైనదిగా ఉండి అదే ఫలితాన్ని ఆకర్షిస్తుంది.
అందువల్ల ఉపచేతన మనస్సును మార్చడం లేదా దాన్ని సరిగ్గా ప్రోగ్రామ్ చేయడం ఎల్ఓఏలో అత్యంత కీలకమైన భాగం. 3. నమ్మకాల వ్యవస్థ మరియు పరిమితులు, బిలీఫ్ సిస్టమ్ మరియు లిమిటింగ్ బిలీఫ్స్. మీరు దేన్ని ఆకర్షించగలుగుతారో లేదో మీ నమ్మకాల వ్యవస్థే నిర్ణయిస్తుంది. మన నమ్మకాలు చిన్నప్పటి నుంచి మన చుట్టూ ఉన్న పరిసరాల ద్వారా, అనుభవాల ద్వారా ఏర్పడతాయి. ఆ పరిమితం చేసే నమ్మకాలు, లిమిటింగ్ బిలీఫ్స్. ఇవి మీ సంభావ్యతను, పొటెన్షియల్ మరియు ఆకర్షణ శక్తిని అడ్డుకునే ప్రతికూల ఆలోచనలు లేదా అంతర్గత తీర్పులు. ఇవి తక్కువ శక్తి తరంగాన్ని పంపి మీరు కోరుకున్న దానిని దూరంగా ఉంచుతాయి. స్వీయ విలువపై పరిమితులు. నాకు దక్కాల్సినంత మంచిది కాదు, లేదా నేను విజయం సాధించడానికి అర్హుడిని కాదు. ధనంపై పరిమితులు. డబ్బు చెడుకు మూలం, లేదా అంత డబ్బు నా దగ్గర ఉండదు. సంబంధాలపై పరిమితులు. మంచి భాగస్వాములు నా జీవితంలో ఉండరు. ఈ నమ్మకాలు తరచుగా మీరు గుర్తించలేని విధంగా లోతుగా పాతుకుపోయి మీ లక్ష్యాలను చేరుకోవడంలో అడ్డంకులుగా మారుతాయి. ఆ పరిమితం చేసే నమ్మకాలను మార్చడం, రీప్రోగ్రామింగ్. బలమైన పునాది వేయడానికి ఈ పాత పరిమిత నమ్మకాలను గుర్తించి వాటిని కొత్త, శక్తివంతమైన నమ్మకాలుగా మార్చాలి. 1. గుర్తించడం, ఐడెంటిఫై. మీ మనస్సులో వచ్చే ప్రతికూల సంభాషణను గమనించండి. ఉదాహరణకు, మీరు ఒక గొప్ప అవకాశం గురించి ఆలోచించినప్పుడు వెంటనే మీ మనస్సులో అది నాకు చాలా కష్టం అనే ఆలోచన వస్తే అదే మీ పరిమిత నమ్మకం. 2. ప్రశ్నించడం, క్వెశ్చన్. ఆ నమ్మకాన్ని ప్రశ్నించండి. ఈ నమ్మకం నిజంగా వాస్తవమా? దీనికి ఆధారముందా? ఇది నా జీవితానికి ఏమైనా సహాయం చేస్తుందా? 3. పునఃస్థాపన, రిప్లేస్. ఆ ప్రతికూల నమ్మకాన్ని ఒక కొత్త సానుకూల నమ్మకంతో భర్తీ చేయండి. ఉదాహరణ: నేను కొత్త వ్యాపారం మొదలుపెట్టలేను బదులు నాకు మార్గనిర్దేశం చేయబడుతోంది. ప్రతిరోజూ కొత్త విషయాలు నేర్చుకుంటూ విజయం సాధిస్తాను. ఈ కొత్త నమ్మకాలను తరచుగా ధృవీకరణల, అఫర్మేషన్స్ రూపంలో మరియు ఆత్మవిశ్వాసంతో కూడిన భావాలతో నింపుతూ ఉండటం ద్వారా మీరు నెమ్మదిగా మీ ఉపచేతన మనస్సు యొక్క పునాదిని మార్చగలరు. ఈ ప్రక్రియే మీ ఆకర్షణ తరంగాన్ని అత్యధిక స్థాయికి పెంచుతుంది.